చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు ఐదు వందలు రెండు వందల నోట్లు రద్దు చేసి డిజిటల్ కరెన్సీ తీసుకురావాలని అభిప్రాయం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి పోటీ పరీక్షల వాయిదాపై రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్ కోచింగ్ సెంటర్ల మాఫియా కావాలనే కృత్రిమ ఉద్యమాన్ని నిర్వహిస్తోందన్న సీఎం తెలంగాణకు కొత్త డీజీపీ సీనియర్ ఐపీఎస్ జితేందర్ కు ఛాన్స్ ఏపీ తెలంగాణకు వర్ష సూచన పలు జిల్లాల్లో భారీ వర్షాలు కొందరు గత ఐదేళ్లలో కొట్టేసిన సొమ్ముతో వ్యవస్థను కొనుగోలు చేయాలని చూస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు ఇలాంటి వారి అవినీతిని అరికట్టాలంటే ఐదు వందలు రెండు వందల నోట్లు రద్దు చేసి డిజిటల్ కరెన్సీ తీసుకురావాలని అభిప్రాయం వ్యక్తం చేశారు ఐదు వందలు రెండు వందల నోట్లు కూడా రద్దు చేయాలని డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని బ్యాంకర్లతో చెప్పామన్నారు కొందరు రాజకీయ ముసుగులో రోటీ చేసి ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయ ముసుకులు బెదిరిస్తే భయపడే ప్రసక్తే లేదన్నారు నేరస్తులు అవినీతి పనులు తప్పించుకోలేరన్నారు గత ప్రభుత్వ పాలనలో అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశారని ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి అమలు చేస్తున్నామన్నారు ఈ విషయాన్ని కూడా కొందరు రాజకీయాలు చేయడం తారణమన్నారు అన్నారు అంతేకాదు అవినీతి అక్రమాలపై చట్ట ప్రకారం వ్యవహరిస్తామన్న ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఓ భూతాన్ని రాజకీయంగా భూస్థాపితం చేశామని చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి సంపాదించిన డబ్బులు ఏ కొనే శక్తి ఉంది ఆ వ్యవస్థను కొనే పరిస్థితికి వస్తారు అందుకే మార్నింగ్ కూడా బ్యాంకర్స్ అని చెప్పాను రెండు వందల ఐదు వందల రూపాయలు రద్దు చేయండి క్యాష్లెస్ విలేజెస్ ఉండేట్టుగా ఎక్కడ చూసినా డిజిటల్ కరెన్సీ ప్రమోట్ చేయండి మీరు అని చెప్పాను అవన్నీ ఏంటి మనం చెప్పేటప్పుడు లాంగ్ టర్మ్ లో ఒక వాల్యూ బేస్డ్ ఇవన్నీ కానీ ఇప్పుడు ఫేస్ చేయాలి ఆంధ్రప్రదేశ్ లో టీచర్ల అటెండెన్స్ సంబంధించి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది రాష్ట్రంలో టీచర్లు ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ విధానంలో ఫాదర్ నమోదు చేయాలంటూ ఊహాగానాలు మొదలయ్యాయి సోషల్ మీడియా వేదిక కొందరు ఓ పోస్టును వైరల్ చేస్తున్నారు ఏపీలో టీచర్లకు కూటమి ప్రభుత్వం షోకాజ్ నోటీసులు ఇస్తున్నారని ఆరోపించారు ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ విధానంలో ఫాదర్ నమోదు చేయని టీచర్లపై చర్యలు తీసుకునేందుకు సమాయత్తం అవుతున్నట్లు ప్రచారం చేస్తున్నారు ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ ఖచ్చితంగా కఠినంగా అమలు చేయాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ఆదేశాలు ఇచ్చారని కూటం ప్రభుత్వంపై ఉపాధ్యాయులు మండిపడుతున్నట్లు ప్రచారం చేస్తున్నారు ఈ సోషల్ మీడియా ప్రచారంపై ఏపీ ఫ్యాక్ట్ చెక్ టీం స్పందించింది టీచర్ల అటెండెన్స్ సంబంధించి ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదు ఇది అవాస్తవమని ఎక్స్ వేదికగా క్లారిటీ ఇచ్చింది అలాగే టీడీపీ కూడా ఇది అంశంపై స్పందించింది ఏపీ ప్రభుత్వం నుంచి ఇలాంటి ఉత్తర్వులు ఏది ఇవ్వలేదు గతంలో ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ తెచ్చి ఉపాధ్యాయులను పీక్కుతుంది వైఎస్ జగన్ తనని ఓడించిన ఉపాధ్యాయులపై తాడేపల్లి కొంపలో కూర్చుని ఫేక్ చేస్తూ ఈ రకంగా తన సైకోతనం చూపిస్తున్నాడంటూ ట్వీట్ చేశారు ఈ తప్పుడు ప్రచారాన్ని టీచర్లు నమ్మొద్దని కోరారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి ప్రజల ప్రశంసలు అందుకుంది మంత్రి చొరవతో రైతు సమస్యను మూడు గంటల్లోనే పరిష్కరించారు కడప జిల్లా కాజీపేట మండలం నాగస్థాన పలుకు చెందిన రైతు గంగయ్య పొలంలో విద్యుత్ తీగలు నేలను తాకాయి ఈ కరెంటు తీగలు పొలం పనులు చేసేటప్పుడు ప్రమాదకరంగా మారాయి దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల ద్వారా తీగలను కర్రలతో పైకెత్తేవారు తర్వాత తీగల్ని అలా వదిలేవారు ఈ సమస్యను మూడేళ్లుగా ప్రజాప్రతినిధులు ఏస్పీ డీసీఎల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని రైతు ఆరోపించారు తాజాగా వర్షాలు పడడంతో రైతు గంగాయి పొలంలో దుక్కు చేయడానికి మంగళవారం ఉదయం వెళ్లారు మళ్లీ తీగలను కుటుంబ సభ్యులు పైకెత్తి దుక్కు చేశారు ఈ క్రమంలో దారుణ వెళుతున్న కొందరు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అయింది ఈ విషయం విద్యుత్ శాఖ మంత్రి గొట్టుపాటి రవికుమార్ దృష్టికి తీసుకెళ్లారు వెంటనే స్పందించిన మంత్రి ఆ జిల్లా డీసీఎల్ ఎస్సీ రమణతో ఫోన్లో మాట్లాడారు ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు వెంటనే అధికారుల సిబ్బంది ద్వారా విద్యుత్ స్తంభాన్ని పొలానికి పంపించారు స్తంభాన్ని ఏర్పాటు చేసి మూడు గంటల వ్యవధిలోనే తీగలను సరిచేయించారు మంత్రి గొట్టుపాటి రవికుమార్ చూపించిన చొరవను చూసి రైతన్న ఆనందం వ్యక్తం చేశారు తెలంగాణలో టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం చేపట్టిన డిఎస్సీని వాయిదా వేయాలంటూ పలువురు విద్యార్థులు ఆందోళన చేస్తున్న సంగతి తెలిసింది పోస్టుల సంఖ్య పెంచడంతో పాటు మూడు నెలల పాటు డిఎస్సీని వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు ఈ మేరకు ఉస్మానియా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరుద్యోగులు ధర్నాలు చేస్తుండగా ప్రస్తుతం ఈ వ్యవహారం పొలిటికల్ టర్న్ తీసుకుంది డిఎస్సీ వాయిదా వేసి తీరాల్సిందేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా డిమాండ్ చేశారు ఈ నేపథ్యంలో పోటీ పరీక్షల వాయిదాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు మంగళవారం మహబూబ్ నగర్ సభలో మాట్లాడిన రేవంత్ పోటీ పరీక్షలు వాయిదా డిమాండ్ వెనక కుట్రకోణం కోణం దాగి ఉందన్నారు పోటీ పరీక్షలు వాయిదా వేయించాలని కోచింగ్ సెంటర్ల మాఫియా కావాలని కృత్రిమ ఉద్యమం నిర్వహిస్తుందన్నారు రెండు మూడు నెలల పాటు పోటీ పరీక్షలు వాయిదా వేయిస్తే వంద కోట్ల పైగా ఫీజుల రూపంలో సంపాదించుతుందనే ఆలోచనతో పలు కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు ఉన్నారన్నారు అందుకే విద్యార్థులను ఉసుకొల్పి వారితో కృత్రిమ ఆందోళన చేయిస్తున్నారని విమర్శించారు అడ్డుపడకుండా చేతనైతే సహకరించు చేత కాకపోతే ఆ ఫామ్ హౌజ్ పడుకొని ఏడువు తప్ప ఇంకా కాళ్ళలో కట్టబెట్టాలని తండ్రి కొడుకులు మామ అల్లుళ్ళు చూస్తున్నారు పాతకాలం లాక లేరు మా కార్యకర్తలు ఎవడైనా ఈ ప్రభుత్వానికి కాళ్ళలో కట్టబెట్టాలని చూస్తే ఈపులు ఇమానమూతమవుతాయని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా తనదాకా వస్తే గాని తెలియదు అన్నట్టుగా ఇవాళ కేసీఆర్ దాకా వస్తే కానీ కేసీఆర్ కు తెలుస్తలేరు ఇవాళ ఢిల్లీకి పోయి నాలుగు రోజుల నుంచి హరీష్ రావు కేటీఆర్ మోడీ చుట్టూతా పిల్లి తిరిగినట్టు తిరుగుతున్నారు ఏదో ఒకటి జయి మమ్మల్ని ఎట్లన్నా కాపాడు అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని సతాయించినోడు ఎవడైనా లెక్క చెప్పాల్సిందే ఇవాళ వంతు కేసీఆర్కి వచ్చింది అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ వేదిక మీద నుంచే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా పదేండ్లు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి పదేండ్లు తెలంగాణ రాష్ట్రం వచ్చాక మీ ఉద్యోగాల కోసం ఉపాధి కోసం కొట్లాడిను ఆ ఇరవై ఏళ్లలో ఏ నియామకాలు జరగలేదు కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా మాకు తెలుసు ఆ బాధ ఏందో ఉద్యోగాల కోసం పిల్లలు ఎట్లా కష్టపడుతున్నారో తెలుసు కాబట్టి తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో తెలియని పరిస్థితి నుంచి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీత భత్యాలు ఇచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది ఇదే కాదు డిఎస్సి నోటిఫికేషన్ గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోల పిల్లలు చదువుకోవాలి టీచర్ల నియామకాలు చేపట్టాలి అని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల ఐదు వందల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి ఇవాళ పరీక్షలు పెడితే ప్రతి తలమాసినోడు వచ్చి డిఎస్సి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు నేను అడగదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి పదేళ్ళ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనందుకే కదా పిల్లలు కొట్లాడింది పరీక్షలు పెట్టమన్నది రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటి వరకు పరీక్షలు జరగలేదు పెట్టమనే కదా అన్నది మనం క్యాలెండర్ డేట్ ప్రకారం ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెడుతుంటే కొంతమంది టిఆర్ఎస్ సన్నాసులు పరీక్షలు రాయని చదువు రానోళ్లను ఇవాళ ప్రభుత్వం పరీక్షలు వేయాలంటున్నారు గ్రూప్ వన్ పరీక్షలు వాయిదాలు వేయాలంటున్నారు రెండు వేల ఇరవై రెండులో ఆనాడు వన్ ఈస్ట్ ఫిఫ్టీ లాగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టాలనుకుంటూ పెట్టిన పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ చౌరస్తల పల్లి పఠానీలు అమ్మినట్టు అమ్ముతే పరీక్షలు రద్దయిపోయినాయి మనం వచ్చి ఎంబడే గ్రూప్ వన్ కు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మొత్తం నిర్వహించి సవరైన సమయంలో నాలుగు లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు అప్లికేషన్లు పెట్టి మూడు లక్షల మంది పరీక్షలు రాసి నిన్నగాక మొన్న ముప్పై ఒక్క వేల మందిని ఈ పరీక్షలకు పాస్ చేసి గ్రూప్ వన్ లో ప్రిలిమినరీ రిజల్ట్స్ ఇచ్చినాం ఇప్పుడు మెయిన్ ఎగ్జామ్స్ మనం పెట్టాలంటే వన్ ఈజ్ టు ఫిఫ్టీ కాదు వన్ ఈజ్ టు హండ్రెడ్ విలువను అంటారు అంటే ఒక ఉద్యోగం ఉంటే యాభై మందిని ప్రాథమిక పరీక్షలలో పాస్ చేసి మెయిన్ ఎగ్జామ్స్ కు పిలుస్తామని చెప్పినాం సగం దూరం వచ్చినాక ఇప్పుడు యాభై కాదు వంద మంది విలువ అంటున్నారు ఏందయ్యా ఈ దొంగన కొడుకుల ఆలోచన అంటే వన్ ఈజ్ హండ్రెడ్ విలువగానే కోర్టు స్టే ఇస్తుంది పరీక్షలు రద్దు చేస్తుంది నువ్వు నోటిఫికేషన్ల వన్ ఈస్ట్ ఫిఫ్టీ ఇచ్చి పరీక్షలు అయిపోయినాక వన్ ఈస్ట్ హండ్రెడ్ ఎట్లా పిలుస్తావు ఒక ఉద్యోగానికి యాభై బదులు ఒక ఉద్యోగానికి వంద మందిని ఎట్లా పిలుస్తావు అది తప్పు అని కోర్టు పరీక్షల్ని రద్దు చేస్తుంది మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఏడాది పోతాడు రెండు వేల పదకొండులో నోటిఫికేషన్ గ్రూప్ అని ఇస్తే ఇప్పటి వరకు పదమూడేళ్ళ ఇంతవరకు పరీక్షలు జరగలే నియామకాలు చేయలే వయసు వయసులో ఉన్న పిల్లగాడు మధ్య వయసుకు వచ్చాడు పెళ్ళైన పిల్లలైన వాళ్ళ పిల్లలు బడికి వచ్చారు పరీక్షలు మాత్రం పూర్తి కాలే నేను ఏదైనా చేసి డిసెంబర్ లోపల పరీక్షలు చేసి దాదాపుగా వెయ్యి మంది గ్రూప్ వన్ ఆఫీసర్లను తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఫలితాలు ఇచ్చి వాళ్ళను అధికారులను చేయాలని నేను చూస్తుంటే ఈ దొంగలంతా గూడుపుటాని చేసి ఆ పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు ఇట్లనే గ్రూప్ టూ కూడా అట్లనే గ్రూప్ త్రీ కూడా దానికి ఒక ఐదు లక్షల మంది దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈ రోజు తెలంగాణలో ఎన్నికల ముగియడంతో పాలనపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారు ఇందులో భాగంగా పలువురు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల చేపట్టారు ఇప్పటికే పలు శాఖలకు కొత్త చీఫ్ సెక్రటరీ నియమించారు తాజాగా రాష్ట్రానికి కొత్త డీజీపీని నియమించేందుకు రెడీ అయినట్లు తెలిసింది అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ వరకు తెలంగాణ డీజీపీగా అంజన్ కుమార్ ఉండగా క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన స్థానంలో రవి గుప్తాను కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీగా నియమించింది ప్రస్తుతం రవి రాష్ట్ర డీజీపీగా కొనసాగుతుండగా ఆయన స్థానంలో సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ను డీజీపీగా నియమించారని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారట ఇప్పటికే సీఎం రేవంత్ నిర్ణయం తీసుకోగా నేడు అధికారికంగా ఉత్తర్వులు వెలువడే ఛాన్స్ ఉంది డీజీపీతో పాటు పలువురు సీనియర్ ఐపీఎస్ ఉంటుందని వార్తలు వినిపిస్తున్నాయి ఇక జితేందర్ ఐపీఎస్ విషయానికి వస్తే ఆయన స్వస్థరం పంజాబ్ లోని సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన జితేందర్ పంతొమ్మిది వందల తొంభై రెండు ఐపీఎస్ బ్యాచ్ అధికారి శిక్షణ తర్వాత ఏపీ కేడర్ కి ఎంపికైన జితేందర్ మొదటి పోస్టింగ్ లో నిర్మాన్ ఈఎస్పీగా పనిచేశారు ఆ తర్వాత బెల్లంపల్లి అదనపు ఎస్పీగా విధులు నిర్వర్తించారు అనంతరం నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న మహబూబ్ నగర్తో పాటు గుంటూరు జిల్లాలో ఎస్పీగా సమర్థవంతంగా విధులు నిర్వర్తించారు అనంతరం డిప్యూటీషన్పై ఢిల్లీ సీబీఐలో రెండు వేల ఆరు రెండు వేల ఆరు వరకు గ్రహానిసలు విధులు నిర్వహించారు ఆ తర్వాత డీఎస్జిగా ప్రమోషన్ పొంది విశాఖపట్నం రేంజ్ డిఐజీగా బాధ్యతలు చేపట్టారు తెలంగాణ ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఎకరాకు పదివేలు అందించిన సంగతి తెలిసిందే ఖరీఫ్ రబీ సీజన్లో రెండు విడతలుగా రైతుల అకౌంట్లలో పంట పెట్టుబడి సాయం కోసం ప్రభుత్వం జమ చేసింది అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరుతో కొత్త పథకాన్ని తీసుకొచ్చి ఈ మొత్తాన్ని పదిహేను వేలకు పెంచింది ఈ వర్షాకాలం సీజన్ నుంచి పంట సాగు చేస్తే రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేసేందుకు రెడీ అయింది అందుకు కార్యాచరణ కూడా రూపొందించింది ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది పథకం అమలు కోసం విధి విధానాల రూపకల్పనకు వేగంగా అడుగులు వేస్తోంది అందులో భాగం అప్పటికే ఈ పథకంపై మంత్రి వర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు తాజాగా హైదరాబాద్ మిగిలిన ఉమ్మడి జిల్లాల వారిగా ప్రత్యేక వర్క్షాప్ నిర్వహించేందుకు మంత్రివర్గ ఉపసంఘం రెడీ అయింది తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సొంత జిల్లా ఖమ్మం నుంచి ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు డిప్యూటీ సీఎం అల్లుపట్టి విక్రమ కార్మని ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంగంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు పొంగులి శ్రీనివాసరెడ్డి శ్రీధర్ బాబు సభ్యులుగా ఉన్నారు వారితో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం ఈ వర్క్ ఐదేళ్ల క్రితం వెళ్లిపోయిన పరిశ్రమలన్నీ తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి రాష్ట్రానికి వస్తున్నాయని రాష్ట్ర పరిశ్రమలు వాణిజ్యం ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టిజి భారత్ అన్నారు కర్నూలు నూతన బస్సులను ఎంపీ నాగరాజ్ తో కలిసి ఆయన ప్రారంభించారు అనంతరం మంత్రి టిజి భారత్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అంటేనే అందరికీ ఒక నమ్మకం అన్నారు ఐదేళ్ల క్రితం గండవరం నుంచి వెళ్లిపోయిన అశోక్ లేలాండ్ యూనిట్ మళ్లీ తమ యూనిట్ ను ప్రారంభించేందుకు ముందుకు వచ్చిందన్నారు దీంతో పాటు ఇంకా ఎన్నో పరిశ్రమలు రాష్ట్రానికి రానున్నట్లు చెప్పారు ఇక కర్నూలు ఆర్టీసీ బస్ స్టాండ్ ను రాష్ట్రంలోనే బెస్ట్ బస్ స్టాండ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండేలా బస్ స్టాండ్ అభివృద్ధి చేయడంతో పాటు ఆర్టీసీకి ఆదాయం వచ్చేలా ముందుకు వెళ్తామన్నారు త్వరలోనే కర్నూలు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న సమస్యలపై సమీక్ష నిర్వహిస్తానని మంత్రి తెలిపారు ఇప్పుడు ప్రారంభించిన ఆరు బస్సులే కాకుండా ప్రయాణికులకు అవసరమైతే మరిన్ని బస్సులు ఏర్పాటు చేసేందుకు సిద్ధమన్నారు ఇక త్వరలోనే విజయవాడ నుండి కర్నూలుకు విమాన సర్వీసులు ప్రారంభిస్తామన్నారు ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రుని కలిసి చర్చించినట్లు పేర్కొన్నారు ఎంపీ నాగరాజ్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు అన్ని అమలు చేసే దిశలో ముందుకు వెళుతున్నట్లు చెప్పారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఆర్ఎం శ్రీనివాసులు డిఎంలు సుధారణి సద్దాం హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు ఘంటసాల మండల పరిధిలోని శ్రీకాకుళంలో వేయించేసి ఉన్న శ్రీకాకుళేశ్వర స్వామి వారిని అవనికట ఎమ్మెల్యే మండల బుద్ధప్రసాద్ దర్శించుకున్నారు అత్యధిక మెజార్టీతో అవనికట నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా విజయం సాధించిన తర్వాత తొలిసారిగా దేవస్థానానికి వచ్చిన బుద్ధప్రసాద్ను ఆలయ సహాయ కమిషనర్ నల్లం సూర్చక్రధర్రావు కన స్వాగతం పలికారు బుద్ధప్రసాద్ గ్రామీణ యువజన వికాస సమితి అధ్యక్షులు యువ నాయకులు మండల వెంకట్రాములు స్థానిక నేతలతో కలిసి శ్రీ స్వామివారిని దర్శించుకోగా ఆలయ పండితులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు బుద్ధప్రసాద్ వెంకట్రాములను సహాయ కమిషనర్ చక్రధర్రావు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించగా ఆలయ పండితులు వేదాతిరోచన అందించారు అనంతరం ఆలయ ప్రాంగణంలోని శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి బుద్ధప్రసాద్ మండల వెంకట్రామ్ చక్రధర్రావులు పూలమాలలతో నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తాడికొండ వెంకటేశ్వరరావు సీనియర్ నాయకులు పరుచూరు సుభాష్ చంద్రబోస్ సూపరింటెంట్ బొప్పన సత్యనారాయణతో పాటు గంటసాల మండలంలోని సర్పంచ్లు ఎంపీటీ సభ్యులు కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు Eva stai dietro e di via vai da rocchia. E si da un sacco di polizia. Un sacco di polizia. Un sacco di కామెడీ పేరుతో సోషల్ మీడియాలో చిన్న పిల్లలపై నీచమైన కామెంట్లు చేసి రాక్షస ఆనందం పొందిన యూట్యూబర్ పి హనుమంతుపై రోజురోజుకి ఆగ్రహ చివరలు పెరిగిపోతున్నాయి ఇప్పటికే ఈ వివాదంపై హీరోలు సాయితరం తేజ్ అడవిశేష్ నారా రోహిత్ మంచు మనోజ్ విశ్వక్షన్ బాబు కార్తికేయ వంటి వారు రియాక్ట్ అయ్యారు సోషల్ మీడియాలో మీరు చేసిన యుద్ధానికి ప్రభుత్వాలు కూడా స్పందించి సదరు యూట్యూబర్లపై చర్యలకు ఆదేశించాయి అయితే తాజాగా ఈ ఘటనపై మంచు లక్ష్మి కూడా ఫైర్ అయ్యారు మంచు లక్ష్మి ప్రధాన పాత్రలో నటించిన ఆదిపర్వం సినిమా ఈవెంట్లో ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి మంచు లక్ష్మి రియాక్ట్ అయ్యారు హనుమంత్ అనే యూట్యూబర్ చైల్డ్ అబ్యూస్ చేసిన కాంట్రవర్సీ నడుస్తుంది కదా దానిపై మంచు మనోజ్ కూడా ఫైట్ చేస్తున్నారు దీనిపై మీరు ఏమంటారని రిపోర్టర్ ప్రశ్నించారు దీనికి మంచు లక్ష్మి ఘాటుగా బదిలిచ్చారు చైల్డ్ అబ్యూజ్ చేసిన వాళ్ళని అడ్డంగా నరకాలని నా ఉద్దేశం నడి రోడ్డు మీద వాళ్ళని నరికేయ్యాలంటూ లక్ష్మి అన్నారు ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి డార్క్ కామెడీ పేరుతో ఆడవాళ్లు పిల్లలపై నిజమైన కామెంట్లు చేస్తూ వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు పి హనుమంతు లాంటి యూట్యూబర్ వీరిపై చర్యలు తీసుకోవాలంటూ నెట్చన్లు కూడా డిమాండ్ చేస్తున్నారు దీంతో అటు ఏపీ ఇటు తెలంగాణ ప్రభుత్వాలు ఇప్పటికే ఈ వివాదం ప్రతి వీరిపై ఫోక్సో చట్టం కింద కూడా చర్యలు తీసుకుంటామని మన గారు కూడా దాని మీద పెద్ద చేస్తున్నారు ఒక చిన్న పాపని తెలిపాయిస్తున్నారు చేసి తెల్ల బిహూ కమర్స్ హోస్టర్స్ అని చెప్పేసి పర్మనెంట్ ఒక ఛానల్ వాళ్ళు మన మనోజ్ గారు కూడా దੰగ చాలా సీరియస్ గా ప్రెజెంట్ చేస్తున్నారు చైల్డ్ అబ్యూస్ చేసిన అడ్డంగా నరకాలని నా ఉద్దేశం ఇక్కడ రోడ్ నరకాలని నా ఉద్దేశం జింబాంబే పరెటిల్లో ఆడిన తొలి T20 మ్యాచ్లో అలోహ్యంగా తడబడి ఓటమి పాలైన భారత్ రెండో మ్యాచ్లో బలంగా పంచుకుంది పరుకుల వరద parametric 100 పట్ల తేడాతో విక్టరీ నమోదు చేసింది ఛాంపియన్ ఆట తీరుతో పత్తికోన జింబాంబేను మట్టి కరిపించింది ఈ నేపథ్యంలో రెండు రోజుల విరామం తర్వాత మూడో టీ ట్వంటీ మ్యాచ్కు సిద్ధమైంది నేడు హరారే వేదికగా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం కానుంది తొలి రెండు మ్యాచ్లకు దూరమైన యశస్వి జైష్పాల్ సంజు శాంసన్ శివం దుబేలు జట్లోకి రావడంతో టీమిండియా మరింత బలంగా తయారైంది అయితే వీరి కోసం ఎవరిని పక్కన పెడతారు అనేది ఆసక్తికరంగా మారింది తన అంతర్జాతీయ కెరీర్లో ఆడిన రెండో మ్యాచ్లోనే సెంచరీ కొట్టిన యువ ప్లేయర్ అభిషేక్ శర్మ సత్తా చాటాడు అయితే ప్రస్తుతం జట్టులోకి యశస్వి జైష్వాల్ చేరడంతో అభిషేక్ తుది ఉంటాడా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది ఓపెనర్గా గిల్ రావడం దాదాపు ఖాయం మరో ప్లేస్ కోసం అభిషేక్ జైష్వాల్ మధ్య పోటీ నెలకొంది కానీ ఓపెనర్గా జైష్వాల్ కు మంచి రికార్డు ఉంది ఈ నేపథ్యంలో యాజమాన్యం అతడి వైపు చూపే అవకాశం ఉంది దీంతో అభిషేక్ శర్మ మూడో ప్లేస్లో ఆడే అవకాశం ఉంది ఋతరాజ్ నాలుగో స్థానంలో బ్యాటింగ్ వస్తాడు ధ్రువ్ జురేల్ స్థానంలో సంజు శాంసన్ ఎంట్రీ ఇస్తాడు డియాన్ పరాగ్ ప్లేస్ లో శివం దుబై జట్లోకి వచ్చే అవకాశం ఉంది బౌలింగ్ విషయానికి వస్తే ముఖేష్ కుమార్ అవిష్ ఖాన్ రవి విష్ణోయ్ వాషింగ్టన్ సుందర్లో సత్తా సిద్ధంగా ఉన్నారు ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది రేపు రెండు రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు బలమైన నైరుతి పవనాలతో సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి నుండి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్యలో ఆవర్తనం కొనసాగుతుందని వెల్లడించారు ఏపీ తీరం మధ్య పశ్చిమ మధ్య బంగాళాఖతాన్ని అనుకుని కేంద్రీకృతమైన ఆవర్తనం నేడు బలహీనపడిందన్నారు దీని ప్రభావంతో తెలంగాణలోని పది జిల్లా భారీ వర్షాలు అటు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కొనసాగుతున్నాయి ఉత్తర కోస్తా తీర మీద ఉన్న ఆవర్తనం ప్రభావంతో కోస్తాంధ్ర రాయలసీమలో రాబోయే మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది అలాగే పలు చోట్ల ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని అంటున్నారు ఉత్తర కోస్తాలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు